సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని నాగులపల్లి గ్రామంలో Congress పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి Vijayalakshmi శివానంద గౌడ్ చివరి రోజు ప్రచారంలో భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా పనిచేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ముఖ్యంగా గ్రామంలో నీటి సరఫరా సమస్యని పూర్తిగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని చెప్పారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని ప్రజలను కోరుతూ Congress ప్రభుత్వం తీసుకువస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. గ్రామాభివృద్ధి Congress పాలనలోనే వేగంగా సాధ్యమవుతుందని నాయకులు ప్రజలకు తెలిపారు.
Nagulapalli గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకుని పోటీ చేస్తున్నాను. శివానంద Vijayalakshmi. మా గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. కత్తెర గుర్తు, కత్తె అందరూ కత్తెర గుర్తుకు ఓటేయి గెలిపించండి.
అందరు కత్తెర గుర్తు ఓటేసి గెలిపించారు.
ఒకటి ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. వాస్తవంగా నేను మేము Congress పార్టీ కాబట్టి కొంచెం మాకు సపోర్ట్ ఉంటుంది. టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారితో మాకు చాలా అది ఉంది కాబట్టి సొంత నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. గవర్నమెంట్ పథకాలు అయితే మీ అందరికీ తెలుసు, ఎందుకంటే పథకాలు తీసుకుంటున్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేవు. ప్రతి కుటుంబంలో రేషన్ కార్డు, ఇంట్లో ఒక నలుగురు కొడుకులు ఉంటే నలుగురికి ఒకే కుటుంబంలో ఒకటే రేషన్ కార్డు ఉంటుండే. మీరు బాగా ఆలోచన చేయండి. పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క రేషన్ కార్డు రాలేదంటే వాళ్లకు ప్రజలపై ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు అర్థం చేసుకోండి. గవర్నమెంట్ రాగానే ఫస్ట్ ఫోకస్ రేషన్ కార్డ్స్, తర్వాత గ్యాసు, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. కరెంటు, ఉచిత కరెంటు, ఇంకా వాళ్ళ వాళ్ళు చేసినవి చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా మొన్న రీసెంట్గా దొడ్డు బియ్యం ఇస్తే ఏదో ఒకటిగా వృధా అవుతున్నది, తింటలేరు, అది వేస్ట్ కూడా అమ్ముకున్నాడో ఏదో చేస్తున్నారు. అట్లా కాదు, ప్రజలకు మనం ఇచ్చే బియ్యం నాణ్యతగా ఉండాలనే ఉద్దేశంతో సన్న బియ్య కార్యక్రమం చేపట్టింది. ఇది అందరికీ ఇప్పుడు పేద ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఇది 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 మంచి ప్రోగ్రాం. ఇంకొకటి ఇవన్నీ పథకాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు మంచి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కాబట్టి మేము వాళ్ళ సహకారంతో మరియు నిర్మల జగ్గా జగ్గారెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.